కడప జిల్లా పులివెందులలో మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి పీఏ కృష్ణారెడ్డిని పోలీసులు విచారించారు. డీఎస్పీ మురళీనాయక్, సీఐ జీవన్ గంగనాథ్ బాబులు కృష్ణారెడ్డిని ప్రత్యేకంగా ప్రశ్నించారు. వైఎస్ సునీత, అల్లుడు నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి, సీబీఐ అధికారి రామ్ సింగ్లపై కృష్ణారెడ్డి ప్రైవేట్ కేసు వేశారు. ఈ కేసుకు సంబంధించి కృష్ణారెడ్డిని రెండు గంటల పాటు విచారించారు. ఈ కేసు వివరాలను పోలీసులకు చెప్పానన్నారు కృష్ణారెడ్డి.
వివేకానందారెడ్డి మర్డర్ కేసు గురించి అంతా తెలుసు మీ అందరికీ. ఆ కేసులో ఫిర్యాదు అయినటువంటి మూలే వెంకట కృష్ణారెడ్డి ఫిర్యాదు చేశారు. దాని మీద పులివెందుల డిఎస్పీస్ వాసుదేవన్ గారు, నాగరాజు గారు వాళ్ళంతా విచారించారు. తదనంతరం ఆ కేసు సిబిఐ వారికి వెళ్ళింది. సిబిఐ వారికి కూడా విచారణ నిమిత్తము దాని పరిణామాలు అందరికీ తెలిసిండేది, కేసు కేసు దర్యాప్తు అంతా. దాని తర్వాత ఈ మూలే వెంకట కృష్ణారెడ్డి గారు వివేకానందారెడ్డి డాటరు సునీతమ్మ మీద ఇంకా ఇతరుల మీద మూలే వెంకటకృష్ణారెడ్డి ప్రైవేట్ కేసు కోర్టు నుంచి ఫార్వర్డ్ చేశారు. దీన్ని అప్పటి సిఐ గారు Raju six forty two by two thousand twenty త్రీగా నమోదు చేసి ఆయన కేసు దర్యాప్తు చేశారు.